ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ భగవతి సమేత శ్రీ భగవతే నమః. శ్రీ భగవతే నమః. ఓం. ఆ పరంజ్యోతి భగవంతుడు భూమి మీద అమ్మ భగవాన్ రూపంలో ఉన్నారు. ధర్మ సంస్థాపన చేస్తున్నారు, స్వర్ణయుగం స్థాపన కృషి చేస్తున్నారు. ఆయన జ్ఞానాన్ని అందరికీ పంచిపెడుతున్నారు, ప్రాసెస్ చేస్తున్నారు, సత్కర్మని ఇస్తున్నారు. మనలో ఉన్న చెడు సంస్కారాలు తీసి మంచి సంస్కారాలు ఇస్తున్నారు ప్రాసెస్ ద్వారా, ఆన్లైన్ ఆఫ్లైన్ ద్వారా. అమ్మ భగవాన్ ఇచ్చిన జ్ఞానంలో ఈరోజు ఒక జ్ఞానం గురించి తెలుసుకుందాం. అదే మొక్కుబడి. మొక్కుబడి అంటే ఏంటి? మనం భగవంతుడికి ప్రార్థన చేసేటప్పుడు నాకు ఈ సమస్య ఉంది తీర్చండి, నాకు ఈ కోరిక ఉంది తీర్చండి, ఇది తీరిస్తే నేను మీకు ఇది చెల్లించుకుంటాను, లేకపోతే డొనేషన్ ఇస్తాను, లేకపోతే తలనీలాలు సమర్పిస్తాను. ఆ విధంగా కొన్ని మొక్కుబడులు మనం చేసుకుంటాం. అయితే ఈ మొక్కుబడిలో ఎందుకు మనకి ఆచార చాలా కాలం నుంచి మనకు వస్తుంది అంటే వెంకటేశ్వర స్వామికి తలనీలాలు సమర్పించడం, డొనేషన్లు ఇవ్వడం, ఈ విధంగా మనం చేస్తున్నాం. ఇదే కాకుండా గ్రామ దేవతలకు కూడా మనం మొక్కుబడుల రూపంలో అన్నీ చెల్లిస్తున్నాం. అయితే మొక్కుబడి దేని గురించి అంటే భగవంతుడు అందరికి కూడా సమానంగా అనుగ్రహాన్ని పంచుతూ ఉంటాడు. అయితే కొంతమందిలో అడ్డంకులు ఉండడం వల్ల అనుగ్రహం వాళ్ళు రిసీవ్ చేసుకోలేకపోతారు. ఈ అడ్డంకులు తొలగించడానికే ఈ మొక్కుబడి. ఈ మొక్కుబడి చేయడం వల్ల అడ్డంకులు తొలగి అనుగ్రహం అనేది మనకి చేరి మనకి కోరికలు నెరవేరడం కానీ సమస్యలు తీరడం కానీ జరుగుతుంటుంది. ఎలా అంటే భగవంతుడు అనుగ్రహం వర్షం లాంటిది. వర్షం అన్ని ప్రాంతాల్లో కూడా కురుస్తుంది. తనకి ఈ ప్రాంతం ఆ ప్రాంతం అనేది అన్ని ప్రాంతాల్లో కురుస్తుంటుంది. అయితే అక్కడ మనం ఒక కుండ బోర్లించి పెట్టామనుకోండి, నీళ్ళు కావాలని నిండుకోదు. అదే కుండ మనం ఓపెన్ చేసి పెట్టామనుకోండి, అది నిండుతుంది. అదేవిధంగా మనకి అడ్డంకులు ఉంటే అనుగ్రహం అనేది రాదు. అడ్డంకులు క్లియర్ అయితే తప్పకుండా మనకి ఈ అనుగ్రహం ఫ్లో అయ్యి మన సమస్యలు తీరుతాయి. కాబట్టి ఈ మొక్కుబడిలో మనం మన చేతనైనంత వరకు మనం చేసుకోవడం మంచిది. ఈ మొక్కుబడి ఏంటంటే చాలా రకాలు ఉన్నాయి. మనం ఇంత అమౌంట్ నేను హుండీలో వేస్తాను, తలనీలాలు సమర్పించుకుంటాను, గుళ్ళో దగ్గరున్న గుళ్ళో ఏమైనా గుడికి కావాల్సిన వస్తువులు సామాగ్రి ఇస్తాను, గుళ్ళో సేవ చేస్తాను, 10 మందికి అన్నదానం చేస్తాను, లేదా ప్రసాదం చేసి 10 మందికి నేను గుళ్ళో పంచిపెడతాను, లేదా ఒక అనాథ బాలుడికి నేను చదివిస్తాను, లేదా ఒక పేద అమ్మాయికి పెళ్ళికి కావలసిన అమౌంట్ కొంత నేను ఇస్తాను. ఈ విధంగా మొక్కుబడులు చేయించుకున్నట్లు మీరు చేసినట్లయితే మనకి చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు పాటిస్తారని నేను అనుకుంటున్నాను. Thank you.